మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నాతో పాటు ఈరోజు మీడియా సమావేశంలో మరి పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు శ్రీ అభిలాష్ రావు గారు కూడా ఉన్నారు. వారు చీఫ్ ఎలక్షన్ ఏజెంట్, అదేవిధంగా మరి నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి సోషల్ మీడియా ఓవరాల్ ఇన్ఛార్జ్. మరి ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంటు పరిధిలో జరుగుతున్న విషయాల గురించి చర్చించడం కోసం ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రచారం భారత రాష్ట్ర సమితి చాలా గొప్పగా జరుగుతూ ఉన్నది. ఇంతవరకు సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వస్తున్నది. ఈ ప్రాంత మట్టి బిడ్డనైన నన్ను ఈ ప్రజలు ఆదరిస్తున్న తీరు అమోఘమైనది, చరిత్రాత్మకం. నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఆ కసి కాంక్ష చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, అణిచివేయబడ్డ వర్గాలు కానీ, లేకపోతే అన్ని వర్గాల ప్రజలు, తర్వాత కార్మికులు, తర్వాత మిగతా అందరు కూడా అన్ని వర్గాలకు చెందిన ప్రజలు చాలా గొప్పగా ఆదరిస్తున్నారు. పార్టీలకు అతీతంగా నన్ను ఆదరిస్తున్న తీరు చాలా అమోఘమైనది. ఈ ప్రాంత ప్రజలు రుణం నేను తప్పకుండా తీర్చుకుంటానని నాకు అనుకుంటున్నాను. ఇకపోతే ఈ ప్రాంతంలో ఉండే అతి ముఖ్యమైన సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. మొట్టమొదటి సమస్య చాలా ఆందోళనకరమైన సమస్య, చాలా ఈ ప్రాంతం యొక్క భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసే ఒక సమస్య ఏంటంటే, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వనపర్తి, గద్వాల జిల్లాలను రద్దు చేసే కుట్ర చేస్తుందన్నది సమాచారం అందుతూ ఉన్నది. ఇది చేస్తే మాత్రం ఈ ప్రాంతం అగ్నిగుండం అవుతుందని నేను ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీంట్లో కాంప్రమైజ్ అయ్యే సమస్యనే లేదు. ఎంతో కష్టం, ఎన్నో ఎంతోమంది అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చిన telangana, తద్వారా పరిపాలనా సౌలభ్యం కోసం, ప్రాంతాల అభివృద్ధి కోసం మరి ఉమ్మడి పాలమూరు జిల్లాను పాలమూరు, నారాయణ మహబూబ్ నగర్, నారాయణపేట, గద్వాల, అదేవిధంగా వనపర్తి, అలాగే నాగర్ కర్నూలు జిల్లాలుగా ఆనాడు విభజించింది. ఒక ఇజ్రాయేల్ కన్నా ఇజ్రాయేల్ దేశం కన్నా మూడింతలు పెద్దగా ఉండే పాలమూరు జిల్లాను మూడు నాలుగు ఐదు భాగాలుగా విభజించే ప్రయత్నం ఆనాటి ప్రభుత్వం చేసింది. దానివల్ల పరిపాలన అభివృద్ధి చెందింది, ప్రజలకు అధికారులు అందుబాటులో వచ్చారు. తర్వాత తద్వారా ఆ ప్రాంతం యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుపడ్డది. కానీ ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఉండే వనపర్తి, అదేవిధంగా జోగులాంబ గద్వాల జిల్లాను రద్దు చేసి జోగులాంబ గద్వాల జిల్లాను మహబూబ్నగర్లో కలపడం, అదేవిధంగా వనపర్తిని తీసుకొచ్చి నాగర్ కర్నూలు జిల్లాలో కలుపుతున్నారన్న ఒక వార్తలు వస్తున్నాయి. ఇది జరిగితే మాత్రం ఈ ప్రాంతం అంతా అగ్నిగుండం అవుతుంది. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఆలోచన విరమించుకోవాలి. విరమించుకోకపోతే మాత్రం ఈ ప్రాంతంలో ప్రజలు తిరగబడతారు. ఈ తర్వాత మళ్ళీ జరగబోయే పరిణామాలకు మరి రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలనేది మొట్టమొదట మీ అందరికి కూడా దృష్టికి తీసుకొస్తున్నా. అదేవిధంగా మరి బీఆర్ఎస్ పార్టీకి, అదేవిధంగా దాని అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు వస్తున్న స్పందన, కేసీఆర్ గారి పోరుబాట నాగర్ కర్నూలు పట్టణంలో చరిత్రాత్మకంగా జరిగిన తీరు చూసి కాంగ్రెసు వాళ్ళు గుండె బేజారైపోయింది. ఇవాళ తోడికుర్తిలో నిన్న ఈరోజు ఉదయం బీఆర్ఎస్ కార్యకర్తలను ఘోరంగా కొట్టి, కూచుకుల్ల దామోదర్ రెడ్డి అనుచరులు, కూచుకుల్ల రాజేష్ రెడ్డి అనుచరులు ఘోరంగా కొట్టి వాళ్ళ మీదనే ఉల్టా కేసులు పెట్టే పరిస్థితి వాళ్ళు ఉంది. ఆ వీడియోలు పోలీసులకు తెలియదా మరి తెలియదు, తెలుసో నాకు తెలియదు, కానీ ఘోరంగా దాడులు చేసే పరిస్థితి అనేది ఈ వారం రోజులు పోలీసు వాళ్ళు ఈ వారం రోజులు ఈ కాంగ్రెస్ శ్రేణులు విపరీతంగా బీఆర్ఎస్ శ్రేణుల మీద దాడులు చేసే ప్రమాదం ఉన్నది. మరి నేను ఎస్పీ గారికి కూడా అఫీషియల్గా రిక్వెస్ట్ చేయబోతున్నాను. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు కూడా తప్పకుండా ఈ ప్రాంతంలో మరి గొప్పగా దౌర్జన్యాలు జరిగే ప్రమాదం ఉన్నదనే విషయం కూడా నేను ఈ ప్రాంతం గురించి చెప్పాలని నేను ఇలా కంప్లైంట్ కూడా తయారు చేసుకుంటున్నాను. ఎవరైనా అధికారులు మాత్రం నేను ముందరనే చెప్తున్నాను, ఈ దౌర్జన్యాలకు వాటికి వీటికి ప్రేక్షక పాత్ర వహిస్తే మాత్రం ఊరుకున్నది లేదు. ఎవరు కూడా శాశ్వతంగా అధికారంలో ఉండరు. ఎవరు మీరు ఎంత చేసినా రాజ్యాంగబద్ధంగా చేయాలి, చట్టబద్ధంగా చేయాలి తప్ప మనం ప్రేక్షక పాత్ర వహిస్తే ఈ ప్రజాస్వామ్య ప్రక్రియ అనేది పూర్తిగా ప్రమాదంలో పడతా అనేది పోలీస్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కూడా గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను వాళ్ళను కోరుకుంటున్నా. అదేవిధంగా మరి కొల్లాపూర్ నియోజకవర్గం ప్రత్యేకంగా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు అధికార యంత్రాంగాన్ని తన అండదండల్లో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద విపరీతంగా గ్రామ గ్రామాన దౌర్జన్యాలు జరుగుతున్నాయన్న విషయం మా దృష్టికి వస్తూ ఉన్నది. ఎక్కడో పాతకాలం కేసులను తీసేసి తవ్వి మరీ ముఖ్యంగా వాళ్ళందరి మీద మరి గుడ్ బిహేవియర్ అని చెప్పి బైండ్ ఓవర్ కేసులు పెడుతున్నారన్న దృష్టి మా విషయం మా దృష్టికి వచ్చింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఇళ్లలోకి పోయి కొట్టడం, లేకపోతే వాళ్ళ పొలాల్లోకి పోయి కొట్టడం, అదేవిధంగా కొట్టి వాళ్ళ మీదనే దాడు కేసులు పెట్టడం అనేది ఇలా ఈ పార్టీలో ఈ కాలంలో ఈ ప్రాంతంలో కొత్త సంస్కృతి అనేది తెరదీయబడుతున్నది. దీన్ని కూడా అడ్డుకోవాలని చెప్పేసి మొన్ననే నేను మా మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి గారు, అభిలాష్ రావు గారు మేమందరం పోయి కూడా ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. సాక్షాత్తు ఇలా telangana రాష్ట్ర సమితి అంటే భారత రాష్ట్ర సమితి అధినేత మాజీ ముఖ్యమంత్రి telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద ఈసీ నలభై ఎనిమిది గంటల నిషేధాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నా. నిజంగా ఈసీకి ఏమాత్రం పారదర్శకత ఉన్నా, రాజ్యాంగం మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఈసీకి ఈసీ మరి జూపల్లి కృష్ణారావు గారి మీద కూడా నిషేధం విధించాలి. జూపల్లి కృష్ణారావు గారు బహిరంగంగా ఒక సభలో మేము ఎన్ని డబ్బులు పంచినా పెంట్లవల్లిలో ఓట్లు పడలేదు, చిన్నంబాయిలో ఓట్లు పడలేదు, అక్కడ ఓట్లు పడలేదు, మరి ఎవరికి పోయినాయి, ఇంత ఖర్చు పెట్టినా అంత ఖర్చు పెట్టినా లెక్కలతో సహా జూపల్లి కృష్ణారావు గారు మరి చెప్పిండ్రు. మరి ఆయన మీద ఎందుకు నిషేధం విధించడం లేదు? దాని మీద ఎందుకు ఎవరు మాట్లాడడం లేదు? అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు పేగులు మెడకేసుకొని తిరుగుతా, లేకపోతే శవాలను మీద నడుచుకుంటూ వచ్చిన తర్వాత నీ లాగులు కూడా తీస్తా, లేకపోతే మరి నువ్వు శవమైన నీ ఫామ్ హౌస్లో ఉరేసుకున్నా నేను మాత్రం చేసేవి చేస్తూనే ఉంటా అనే ఒక శవాల భాష, చాలా జుగుప్సాకరమైన భాష మాట్లాడుతుంటే మరి ఆయన మీద నిషేధ నిషేధం విధించకపోవడం అయితే నాకు చాలా విడ్డూరంగా ఉంది. దీన్ని బట్టి అర్థమవుతుందంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా మరి బీజేపీ కాంగ్రెస్ కనుసన్నల్లోనే నడుస్తుందన్న అనుమానానికి మరి ఇంకా బలం చేకూరుతా ఉన్నది. దీన్ని కూడా నేను పూర్తి ఖండిస్తున్నా. కేసీఆర్ గారి మీద పెట్టిన నిషేధాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా మరి బీజేపీ బీజేపీకి ఏమాత్రం నైతిక హక్కు లేదు. నేను చేతులు జోడించి ఈ telangana ప్రజలకు, మరి ముఖ్యంగా నాగర్ కర్నూలు ప్రజలకు, మరి ముఖ్యంగా మహిళలకు నేను చేతులు జోడించి ఒక మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా నేను ఒక్కటే ప్రార్థిస్తున్నా, దయచేసి బీజేపీని మీ ఇళ్లలోకి రానివ్వకండి. నేను మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు మతాన్ని రాజకీయాలను కలుపుతూ ఉన్నారు. మనం అందరం కూడా హిందువులమే, మనమందరం మెజారిటీ మంది హిందువులమే, మనమందరం కూడా బీజేపీ లేనప్పటి నుంచి యుగ యుగాలుగా దేవుళ్ళను పూజించుకుంటూ వస్తున్నాము, దేవుళ్ళను ప్రార్థిస్తూ వస్తున్నాము. శ్రీరామచంద్ర భగవాన్ని ఎప్పటి నుంచో శ్రీరామనవమి ఉన్నది, హనుమాన్ జయంతి ఎప్పటి నుంచో ఉన్నది. ఇలా కొత్తగా వచ్చి బీజేపీ వాళ్ళు చేసింది ఏం లేదు. వాళ్ళు రామ మందిరాన్ని నిర్మించిన రామ మందిరం వాళ్ళు నిర్మించకముందే ఈ దేశంలో లక్షలాది కోట్లాది రామ మందిరాలు, హనుమాన్ మందిరాలు ఉన్నాయి. వాళ్ళు కొత్తగా చెప్పింది ఏం లేదు. మద్దిమడుగు ఆంజనేయ స్వామి దేవాలయం ఎప్పటి నుంచి ఉన్నది, మద్దిమడుగులో ఉండే రామాలయం ఎప్పటి నుంచి ఉన్నది, సిరిసనగండ్లలో సీతారామస్వామి దేవాలయం వందల సంవత్సరాల ఇది ఉన్నది. వాళ్ళు కొత్తగా ఇవాళ కొత్తగా వచ్చి చేసింది ఏమి లేదు. కానీ ఇంటింటికి అక్షింతలు ఇచ్చి ఇవాళ మేమే హిందూ ధర్మాన్ని రక్షిస్తున్నాము అని చెప్పే ఒక కొత్త ప్రచారాన్ని తీసుకొచ్చి మా యువతను మత్తు మందులో ముంచుతున్నారు. కానీ ఇక్కడ ఒక ప్రమాదం ఉంది, అదే నేను మీకు చెప్పాలనుకుంటున్నా. కర్ణాటకలో కర్ణాటకలో ప్రజ్వల్ రేవన్న అనే ఒక పార్లమెంటు సభ్యుడు గత నాలుగు ఐదు ఆరు ఏడు సంవత్సరాలుగా వెయ్యి మంది మహిళలను, రెండు వేల తొమ్మిది వందల మహిళలను ఘోరంగా అత్యాచారం చేసి వాళ్ళ వీడియోలు తీసి తన సెల్ ఫోన్లో దాచిపెట్టుకున్నాడు. ఆయనకు ఎన్డీఏ టికెట్ ఇచ్చి, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఏ ఎన్డీఏ అయితే నరేంద్ర మోడీ నాయకుడు, అమిత్ షా నాయకుడు, ఆ ఎన్డీఏ ఆయనకు టికెట్ ఇచ్చి ఆయనను గెలిపించండి అని సాక్షాత్తు నరేంద్ర మోడీ గారే ప్రచారం చేసిండ్రు. నరేంద్ర మోడీ గారు ప్రచారం చేయడమే కాదు, ఆయన నేరస్తుడని తెలిసి కూడా ఈ పని చేసిండ్రు. ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే, వీళ్ళకు కేంద్ర ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది, రాష్ట్ర ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నది, తర్వాత వీళ్ళకు ఈడీ ఉన్నది, నిఘా సంస్థలు ఉన్నాయి. ఇవన్నీ ఉంటే ఒక ఎంపీ, సిట్టింగ్ ఎంపీ, ఆయన వాళ్ళ నాన్నగారు హెచ్డి రేవన్న, దేవగౌడ కొడుకు హెచ్డి రేవన్న, ప్రజ్వల్ రేవన్న తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి కనీసం అంటే రెండు వేల మంది మహిళలను అత్యాచారాలు చేసి వాళ్ళ వీడియోలు దాచిపెట్టుకున్నారు. వీళ్ళు చేయని దౌర్జన్యం అన్నీ లేవు. బీజేపీ వాళ్ళకు తెలిసి ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే, స్థానిక బీజేపీ కార్యకర్తలు వీళ్ళకి ఇవ్వకండి, వీళ్ళు దుర్మార్గులని తిరుగుబాటు చేసిన ఒక సెంట్రల్ మినిస్టర్ను తీసుకొచ్చి సెంట్రల్ మినిస్టర్ను తీసుకొచ్చి వాళ్ళ నోళ్ళు మూయించి వాళ్ళ అభీష్టానికి వ్యతిరేకంగా ఇవాళ నరేంద్ర మోడీ, అమిత్ షాలు ప్రజ్వల్ రేవన్నకు టికెట్ ఇచ్చిండ్రు. అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజే ప్రజ్వల్ రేవన్న ఎట్లా నన్ను పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారో అన్న భయంతో ఇక్కడ కేంద్ర మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి, ఆయన కంట్రోల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ అని ఉంటాయి, ఆయన కంట్రోల్లో ఇమిగ్రేషన్ కౌంటర్స్ ఉంటాయి. ఆయన రాత్రికి రాత్రే జర్మనీకి పారిపోయిండు. అంటే నీరవ్ మోడీ ఎట్లా పారిపోయిండో, మెహుల్ చోస్కి ఎట్లయితే పారిపోయిండో, విజయ్ మల్లా ఎట్లయితే పారిపోయిండో, నిత్యానంద స్వామి ఏ విధంగా అయితే పారిపోయిండో ఆ విధంగానే ఇలా ప్రజ్వల్ రేవన్న దేశం వదిలిపెట్టి పారిపోయిండు. అంటే మీరు బేటీ బచావో బేటీ పడావో అన్న నినాదం ఏమైంది? బేటీ బచావో బేటీ పడావో అన్న నినాదం ఏమైంది? భారత్ మాతాకి జై అంటున్నారు. భారత్ మాతాకు భారత్ మాతాను గౌరవించే విధానం ఇదేనా మోడీ గారు? మీరు చెప్పండి. మహిళలను గౌరవించే విధానం ఇదేనా? మరి ఈ ఇరవై రెండు వేల తొమ్మిది వందల మంది మహిళల అఘాయిత్యానికి గురైన వాళ్ళు వీళ్ళు భారత్ మాత ప్రతిబింబాలు కాదా? వాళ్ళ రక్షణ మీ బాధ్యత కాదా? రా దేశ ప్రధానిగా వాళ్ళ రక్షణ మీ బాధ్యత కాదా? మరి కేంద్ర హోంశాఖ మంత్రిగా అమిత్ షా గారు ఎట్లా ఒక ఇంటర్నేషనల్ ఇమ్మిగ్రేషన్ కౌంటర్ను దాటుకొని ఒక సీరియల్ రేపిస్ట్, అఘాయిత్యం చేయడమే అలవాటుగా ఉన్నవాడు ఆ చేసిన అఘాయిత్యాన్ని వీడియోగా చిత్రీకరించి తన సెల్ ఫోన్లో రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు వీడియోలు దాచుకున్నవాడు మీకు తెలియకుండా దేశం ఎట్లా దాటుతాడు? ఇలా బీజేపీ దీనికి సమాధానం చెప్పాలి. బీజేపీ దీనికి సమాధానం చెప్పిన తర్వాతనే మా ఊర్లో రావాలి. నేను telangana మహిళలందరికీ కూడా, telangana అక్కలకు చెల్లెలకు అందరికీ కూడా దయచేసి కర్ణాటకలో ఏం జరుగుతుందో చూడండి. మొన్న కర్ణాటక అయింది, రేపు telangana లో ఇదే అవుతుంది. మణిపూర్లో మహిళలు నగ్నంగా ఊరేగించిన చరిత్ర బీజేపీ. అందుకొరకే అక్కడ ప్రజలందరూ కూడా తిరగబడ్డారు. ఇలా హత్రాస్లో మనీషా వాల్మీకి అనే ఒక దళిత మహిళ, ఆమెను రేప్ చేస్తే రాత్రి రెండు గంటలకు తల్లిదండ్రులు లేకుండానే అడవుల్లో ఆమె శవాన్ని కాల్చిన ఘోరమైన చరిత్ర ఇలా బీజేపీకి ఉన్నది. అదేవిధంగా మరి కర్ణాటకలో ప్రజ్వల్ రేవన్నను గెలిపించండి అని సాక్షాత్తు నరేంద్ర మోడీ ఆయనతో ఫోటోలు దిగి పబ్లిక్ మీటింగ్స్లో ఆయన గెలిపించండి అని చేసిన చరిత్ర మరి ఇవాళ బీజేపీకి ఉన్నది. అందుకొరకు మీకు చేతులు జోడించి telangana ప్రజలందరికీ కూడా మరొక్కసారి చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీ కార్యకర్తలను మన ఇళ్ళకు రానివద్దు. వాళ్ళు రాత్రి ఎనిమిది గంటల తర్వాత మరి బీజేపీ కండువాలు వేసుకొని మన ఇళ్ళకి వచ్చినప్పుడు ఒక్కటే ప్రశ్న మీరు అడగాలి, ప్రజ్వల్ రేవన్న అనే సీరియల్ రేపిస్టు రెండు వేల తొమ్మిది వందల మంది మహిళలను అఘాయిత్యం చేసిన వాడు చేసిన వాడి కోసం నరేంద్ర మోడీ ఎందుకు ప్రచారం చేసిండు? వాడు దేశం విడిచిపోవడానికి కారకులు ఎవరు? అమిత్ షా కాదా అన్న ప్రశ్న మీరు అడగాలి. అందుకొరకే ఇక్కడ జరగబోయే ఏ సభల్లో కూడా మనం ఈ ప్రశ్న అడగాలి. బీజేపీలో ఉన్న అక్కలు చెల్లెలకు కూడా నేను చేతులు జోడించి మరి కోరుకుంటున్నా, అన్నలకు కూడా కోరుకుంటున్నా, రేపు మన బిడ్డల ప్రాణాలు కూడా ప్రమాదంలో పడతాయి, మన బిడ్డల రక్షణ కూడా ప్రమాదంలో ఉంటుంది, మన మహిళలకు ఇక్కడ రక్షణ లేదు. బేటీ బడావో బేటీ బచావో అన్నది కేవలం ఒక శుష్క నినాదం మాత్రమే, దయచేసి గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఘోరంగా మరి విఫలమైంది. అదేవిధంగా ఇక్కడ ఆ వాళ్ళు బీజేపీ కాంగ్రెస్ రెండు కూడా కలిసికట్టుగా ఉండి బీఆర్ఎస్ను మరి దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. కానీ ఒక్కటి మీకు చెప్పాలనుకుంటే telangana ప్రజలకు అన్ని సర్వేలు కూడా బీఆర్ఎస్కు దాదాపుగా పన్నెండు పది నుంచి పన్నెండు సీట్లు వస్తాయని అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. బీఆర్ఎస్ భారీ మెజారిటీతో గెలవబోతున్నది. telangana అనేది నివురుగప్పిన నిప్పులాగా మరి రగులుతా ఉన్నది కోపంతో. ఎందుకంటే ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది, మరోవైపు బీజేపీ రాజ్యాంగాన్ని రద్దు చేస్తా అంటా ఉన్నది. రా నాలుగు వందల సీట్లు ఇవ్వండి, రాజ్యాంగాన్ని రద్దు చేస్తా అంటా ఉన్నది. రాజ్యాంగాన్ని రద్దు చేస్తే మొట్టమొదట పోయేది రిజర్వేషన్లు, కులపరమైన రిజర్వేషన్లు, మతపరమైన రిజర్వేషన్లు పోతాయి. సో మరి కేంద్ర మంత్రి అమిత్ షా గారే స్వయానా చేవెళ్ల సభలో ఏం చెప్పిండు, గైర్ సంవిధానిక్ ఆరక్షణకు హమ్ నికాల్ దేంగే, అంటే రాజ్యాంగం రిజర్వేషన్లు పెట్టమని చెప్పింది. మరి రాజ్యాంగ వ్యతిరేక చర్య ఎట్లయితుంది అమిత్ షా గారు మీరే చెప్పాలి. అందుకొరకు ఈ బీజేపీ రాజ్యాంగాన్ని రద్దు చేస్తా అంటుంది. అందుకొరకే బీజేపీని కూడా మనం ఓడగొట్టాల్సిన అవసరం ఉన్నది. అందుకొరకే telangana ప్రజలు, మరి ముఖ్యంగా అన్ని వర్గాలకు చెందిన ప్రజలు, వీళ్ళందరూ కూడా ఈరోజు బీజేపీని కాంగ్రెస్ను ఓడగొట్టి మరి బీఆర్ఎస్కు పట్టం కట్టాలని, ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా బీఆర్ఎస్కు పట్టం కట్టాలనే ఉత్సాహంతో ఉన్నారు. మేము గ్రామీణ ప్రాంతాలు అంతా కూడా అదే చూస్తున్నాం. అందు అందుకొరకు మరి తప్పకుండా ఈరోజు ప్రజలందరూ కూడా బీజేపీకి ఓట్లేసి కాంగ్రెస్కు ఓట్లేసి మరొక్కసారి మోసపోయి మన బొందల మనమే పడకూడదు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ ద్వారా మరి నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి కోరుకుంటూ, మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, మరి రైతుల సమస్యల మీద, రైతులకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అన్యాయం మీద మేము పోస్ట్ కార్డు ఉద్యమం కూడా తీసుకున్నాం. పోస్ట్ కార్డు ఉద్యమం కూడా తీసుకొని రైతన్నలందరూ కూడా వాళ్ళ వాళ్ళ కళ్ళాల నుంచే మా వరికి ఐదు వందల రూపాయల మద్దతు ధర ఎక్కడ పోయింది, మా డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఇస్తాన్న రుణమాఫీ ఎక్కడ పోయింది, రైతు బంధు కేవలం మూడు ఎకరాలు నాలుగు ఎకరాల వాళ్ళకి ఇస్తారా, మరి ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వరా, మరి వాళ్ళు రైతులు కాదా అన్న స్పష్టత ఇవ్వాలని, అదేవిధంగా ఇంకా రైతులకు రైతు కూలీలకు ఇస్తాన్న పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, ఇవన్నీ కూడా రైతులకు జరిగిన అన్యాయాన్ని, కరెంటు కోతలు, తర్వాత కళ్ళాల్లో వరిని కొనకపోవడాన్ని, వీటన్నిటి కూడా నిరసిస్తూ రైతులందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి పోస్ట్ కార్డు రాసే విధంగా మరి మేమందరం కూడా రైతులను చైతన్యవంతం చేస్తూ ఉన్నాం. సో అదేవిధంగా ఇంకా చాలా ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. అందుకొరకే ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు లేకుండా కాంగ్రెస్ వాళ్ళు పెద్ద ఎత్తున కూడా మల్లు భట్టి విక్రమార్క వాళ్ళ అన్ననే మల్లు రవి వాళ్ళిద్దరూ కలిసి కుమ్మక్క ఇక్కడ నాగర్ కర్నూలు ప్రాంతంలో వేల కోట్లు కుమ్మరించి ఎట్లయినా ఈ ప్రాంతేతరుడైన మల్లు రవిని తప్పకుండా మళ్ళీ ఎంపీగా గెలిపించి ఆయనను హోదా పెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి డబ్బుల మూటలన్నీ కూడా మరి ఢిల్లీకి మోసుకపోయే ఒక కుట్ర అనేది ఇక్కడ జరుగుతూ ఉన్నది. ఆ కుట్రను అడ్డుకోవాలని మరి ప్రాంత బిడ్డ అయిన నన్ను అలంపూరులో పుట్టి అచ్చంపేటలో పెరిగి మరి ఈ ప్రాంతంలోనే వేలాది మంది బిడ్డలను చదివించిన ట్రాక్ రికార్డు ఉన్న ప్రవీణ్ కుమార్ను ఆదరించాలని చెప్పి కోరుకుంటూ ఒక్క అవకాశం, కనీసం ఒక్కసారి అవకాశం ఇవ్వాలని జీవితాంతం మీకు రుణపడి ఉంటానని, మీ బిడ్డల జీవితాలను, మీ అందరి జీవితాలను రక్షించడమే నా లక్ష్యం. నాకు వేరే వ్యాపకాలు ఏమీ లేవండి. నేను స్వచ్ఛందంగా పదవి విరమణ చేసి రాజకీయాల్లోకి వచ్చిన నా ఏడు సంవత్సరాల విలువైన సమ ఉద్యోగాన్ని వదులుకొని వచ్చిన మరి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేల సహకారంతో నేను ఈ రణ ఈ యుద్ధరంగంలో ఉన్నా. అందుకొరకు ఈ యుద్ధంలో మరి నిజం గెలవాలి, అబద్ధం ఓడిపోవాలి, ఆశయం గెలవాలి, అహంకారం ఓడిపోవాలి అని చెప్పేసి చెప్తూ మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన స్థానిక మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, మరి స్వచ్ఛందంగా మా మీటింగ్లకు వస్తున్న ప్రజలందరికీ కూడా మరొక్కసారి పాదాభివందనాలు చెప్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.